అందరు ఎలా ఉన్నారు? ఈరోజు చల్లగా ఉంది కాబట్టి ఏదైనా కారంగా తినాలని స్పైసీగా ఉండే ఎగ్ బుజ్జి ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దామా? ఫస్ట్ ఆనియన్స్ని బాగా చిన్నగా తరుక్కొని, ఇంకా చిల్లీని కూడా బాగా చిన్నగా తరుక్కొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఈ రెండు వేసి బాగా ఏగనివ్వాలి. అందరికీ తెలిసిందే, కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తామో చూపిస్తామని పెట్టాను. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళైనా చేయొచ్చు. ఆనియన్స్ మగ్గేలోగా ఒక పెద్ద టమాటాని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ వేగినాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇంకా టమాటా, మనం చిన్నగా కట్ చేసుకున్న టమాటా కూడా వేసేయాలి దాంట్లో. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేపినాక దీన్ని ఆయిల్ సపరేట్ అయిన వారికి మగ్గనివ్వాలి. చూసారు కదండి, ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిపోయింది కాబట్టి పసుపు, కారం, ఇంకా మసాలా వేసుకొని అడుగు పట్టకుండా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యాక ఒక 5 గుడ్లని తీసుకొని పగలగొట్టి దాంట్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు 5 గుడ్లు వేసుకున్నాం కాబట్టి దీన్ని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక ఇలా కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలి, లేకపోతే నీచు వాసన వస్తుంది. మంచిగా అంటుకోకుండా వేగుతుంది.